tenali పురపాలక సంఘ పరిధిలోని పద్దెనిమిదవ వార్డులో సామూహిక శానిటేషన్ మెయిన్ డ్రైనేజ్ డ్రైవ్ పనులను చేపట్టారు. ఈ పనులను చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ పరిశీలించి అధికారులకు, సిబ్బందికి తగు సూచనలు చేశారు. పట్టణంలోని పద్దెనిమిదవ వార్డులో పురపాలక సంఘం ఆధ్వర్యంలో సామూహిక శానిటేషన్ మరియు డ్రైనేజ్ డ్రైవ్ పనులను నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ పరిశీలించారు. స్థానిక ప్రజలకు పారిశుద్ధ్యంపైన దోమలు పెరగటం వల్ల కలిగే వచ్చే వ్యాధుల గురించి తెలియజేశారు. మురుగు కాలువలు పరిశుభ్రంగా ఉంచాలని అన్నారు. పరిసరాలు కూడా శుభ్రంగా ఉంటే డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు ప్రబలకుండా ఉంటాయని ఆమె చెప్పారు. మురుగు కాలువలు మూసివేయటం ద్వారా పూడికలు పేరుకుపోయి డ్రైనేజ్ నిలిచిపోతుందని, తద్వారా ఆరోగ్య సమస్యలు మనకే వస్తాయని చెప్పారు. పారిశుద్ధ్య పరిరక్షణలో ప్రతి ఒక్కరూ సహకరించాలని చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో health officer Yesubabu, town planning officer Sambasivarao, incharge sanitary inspector Subbarao, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చి ప్రధానంగా ఎంక్రోచ్మెంట్ అనేది మరీ సగం రోడ్డుకి దాకా ఇసుక, కంకర, కాలువల మీదే స్లాపులు పోసి అరుగులు కానివ్వండి, షాపులు కానీ చాలా ఘోరంగా ఎంక్రోచ్మెంట్ అనేది ఇక్కడ బాగా స్పష్టంగా కనపడుతుంది. అది కాలువలు తీసే ఏదో తాత్కాలికంగా రెండు బండలు వేసేసి ఆక్రమించుకొని దాన్ని ఏదో మాన్యువల్ లాగా పెట్టామన్న లెక్కలో ఏదో అట్లా తూతూ మంత్రంగా పెడితే పెట్టారు. అది ఇప్పుడు వరకు కొంచెం వాటర్ వాటర్ అనేది పోతుంది. రాబోయే రోజుల్లో చాలా ఇబ్బందిగా ఉండిద్ది అది. దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు రేకుల షెడ్ లాగా వేస్తున్నారు, ఇక్కడ అరుగులాగా పెట్టారు. ఇప్పుడు అది అది తీయటం, సిల్ట్ తీయడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఒక వర్కరు కాలువలో దిగి తీయాలంటే ఎంత ఇబ్బందిగా ఉండిద్దో మీరు కూడా అర్థం చేసుకోండి. ప్రజల్లో కూడా అవగాహన అనేది వస్తేనే మన శానిటేషన్ ఇంకా మెరుగుపడేది కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు వార్డుల్లో ఏ వార్డులోకి వెళ్ళినా పిచ్చి మొక్కలు కానివ్వండి, అలానే ఈ మురుగునీటి సమస్య కానివ్వండి, చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి అర్థం చేసుకోండి. ఇంటి ముందర మటుకి తీసే విధంగా ఉంచుకోవాలని కోరుతూ తడి చెత్త పొడి చెత్త అనేది సపరేట్గా వేసి మా వర్కర్స్.